Welcome to Metro Udayam News. అంగరంగ వైభవంగా విహాన్ హై స్కూల్ వార్షికోత్సవం. హసన్పర్తి మండలం ఎర్రగట్టుగుట్ట సమీపంలోని విహాన్ హై స్కూల్ అంగరంగ వైభవంగా వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కరెస్పాండెంట్ కొండూరి రామ్మూర్తి గౌడ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విహాన్ హై స్కూల్ సెక్రటరీ బండి మల్లేశం, అధ్యాపకులు, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీరు అడగొచ్చు, కొంతమంది డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే, సార్ మా పిల్లోడు కొంచెం వీక్ సార్, వీడికి ఐఐటి అవసరమా? వీడిని ఐఐటి అంటే వీడు తట్టుకుంటాడా సార్? మీ పిల్లోడు వీక్ అని మీరు అనుకుంటారు, వాని పేరు గుర్తుంది కదా, వానికి చదువు వస్తుందని నేను అనుకుంటాను. ఇది మొదటి తేడా. రెండో తేడా, నిజంగానే వాడు వీకు, ఎంత ప్రయత్నం చేసినా కొంచెమే మెరుగైతాడు. నష్టం జరిగేది ఏంటి సార్? 6thలో 20, 7thలో 20, 8thలో 20, 9thలో 20, 10thలో 20 లక్షల రూపాయలు పోతాయి. అంతే కదా పోయేది పేరెంట్స్కి. కానీ ఆ బ్యాచ్లో ఉంటే ఏం జరుగుతుంది సార్ అంటే, ఇప్పుడు ఉదాహరణకి రాజేందర్ సార్ సెంటు కొట్టుకున్నాడు. రాజేందర్ సార్ చుట్టూరుగా ఉన్న నలుగురు ఐదుగురు సెంటు వాసన వస్తుంది, కానీ అక్కడ వాళ్ళకి వస్తుందా సార్? నాకు వస్తుందా? రాదు. ఆ బ్యాచ్ లో వీడు కూర్చుంటే ఏం జరుగుతుంది అంటే, రెగ్యులర్ గా ఆ teacher what is the importance of IIT, what is the importance of NEET. So వాడికి తెలియకుంటేనే చెవిటేను ముందు శంఖ ఊదినా కూడా ఎప్పుడో ఒకసారి తినగ తినగ వేము తీయనుండును అన్నట్టు వాడు కొంచెం ఐఐటి ఏందో తెలుస్తుంది, నీట్ ఏందో తెలుస్తుంది. రేపు వాడు regular exams, Monday Monday exams రాస్తున్నాడు, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుస్తుంది. ఇలాంటి స్టూడెంట్ ఒక్కసారి సడన్ గా డైవర్ట్ అయితే పరిస్థితి ఏంటి? ఒకవేళ కాలేదు సార్, ఐఐటి రాలే, ఎన్ఐటి రాలే, మెడికల్ సీట్ రాలే, టాప్ 10 ఎంసెట్ కాలేజీల సీటు ఈరోజు సిబిఐటి, హైదరాబాద్ సిబిఐటిలో 15 lakhs management seat. పక్కన ఉన్న మన కిడ్స్ కాలేజీలో 4 to 5 lakhs management seat. మన విహాన్ స్టూడెంట్, లిస్ట్ స్టూడెంట్ కూడా టాప్ 10 ఎంసెట్ లో if they are prefer for MPC they will get seat in at least top 10 EAMCET college. మీకు లక్షకు నేను 5 లక్షల నుంచి 10 లక్షల బెనిఫిట్ చేస్తాను, లైఫ్ ఇస్తాను, best college, best placement, best life partner, best life. ఇంతకంటే ఏందండి? ఇంత మీ పిల్లలకు మేము ఆలోచిస్తే 20 ఎందుకు సార్, అవసరమా సార్? 50 lakhs package వాడు అసలు పక్కన పెడుతున్నాడు. మన ఎంసెట్ కాలేజీలో 5 lakhs package రాగానే మా అమ్మాయికి 5 వచ్చింది, మా అబ్బాయికి 5 వచ్చింది, 5 లక్షలు 5 లక్షల ప్యాకేజ్ అని మనం తిరుగుతున్నాం. కాదు, వన్స్ ఐఐటిలో జాయిన్ అయితే 50 లక్షల ప్యాకేజీని మన విహాన్ స్టూడెంట్స్ పక్కకు నెట్టి వాడి డ్రీమ్ ఒకవేళ ఐఏఎస్ ఉంటే ఐఏఎస్ కూడా కొట్టే సత్తా మన విహాన్ పిల్లలకు తయారు చేసే విధంగానే మనం ప్లానింగ్ చేస్తున్నాం, వాళ్ళకి అది మోటివేషన్ చేస్తున్నాం. కాబట్టి ఈ ఆస్పెక్ట్ లో ఎంట్రన్స్ వాల్యూ ఎంత ఉందండి.
మరి మరొకటి ఏంటంటే ఈ చదువు చదువు ఏ నాన్న హలో దేవరాజ్ చేర్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఆ ఈశ్వరుడి దయ వలన మీ పిల్లల్ని ఖచ్చితంగా సక్సెస్ చేసి సరైన మార్గంలో ఏ నాన్న ఎట్లేస్తున్నారు బిడ్డ దానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మా నమ్మకంతో, మా మీద విశ్వాసంతో జాయిన్ చేశారు. గతం కంటే ఈ ఇయర్ ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని, ఆల్ లాబొరేటరీస్ ని, ఆల్ ఏరియాస్ ని సక్సెస్ చేసి డెవలప్ చేసి ఆ ల్యాబ్స్ కు మీ పిల్లలు వెళ్లే విధంగా కూడా చేశాం. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ సమయం 8-9 అవుతుంది. ఖచ్చితంగా 1.5 అవర్స్ లో ప్రోగ్రామ్ ను క్లోజ్ చేసి మీకు వీలైనంత సెక్షన్స్ వైజ్ గా భోజనాలు కూడా అరేంజ్ చేసి మిమ్మల్ని వీలైనంత మేము 10 టైం ఇచ్చాం, 10 లోపే మిమ్మల్ని మీ